నమస్తే సార్.
నమస్తే.
సార్, వీరగ్రంథం గారిని వెన్నుపోటు పొడిచింది ఎవరండి?
ఆయన చాలా ఇంటర్వ్యూలో చెప్పాడు కదయ్యా, నన్ను ఎన్నుపోటు పొడిచింది రామారావు lakshmi parvathi ఇద్దరు అని చెప్పాడు కదా. lakshmi parvathiని ప్రేమిస్తే, lakshmi parvathiని ప్రేమించి చదువు చెప్పించి అవి చెప్పించి ఈ చెప్పించిన తర్వాత వేరే మార్గాన్ని ఎదుర్కొ ఎతుక్కుంటూ నా మీద చెడు మాటలన్నీ రామారావు గారికి చెప్పి రామారావు చెంత చేరేదానికి నేను ఒక దుర్మార్గుణ్ణని, నేను ఒక దుష్టుణ్ణని చెప్పి ఆ విధంగా అక్కడ చేరి ఆ విధంగా చేరిందని వీరగంధం సుబ్బారావుని వెన్నుపోటు పొడిచింది lakshmi parvathi, వేరే ఎవరు కాదు, lakshmi parvathi పొడిచింది వెన్నుపోటు. ఆ రోజు అవకాశం కోసం, తన బీద తత్వం కోసం, తను ఒక బీదర బీద మహిళ కాబట్టి ఆ రోజు వీరగంధం సుబ్బారావు ఒక ఖ్యాతి ఉన్న వ్యక్తి, హరికథ కళా కళా నిపుణుడిగా దేశంలోనే ఒక గొప్ప వ్యక్తిగా పేరున్న వ్యక్తి కాబట్టి వారి అండదండలతో ముందుకొచ్చి వారిని తోసేయడం జరిగింది. ఉదాహరణకి ఆమెని అమెరికాకి తీసుకోపోయాడు ఆటా సభలకి, ఆమె యొక్క ప్రవర్తన సరిగా లేక మధ్యలోనే టికెట్ ఇచ్చేసి పంపించేసింది. ఇవన్నీ కూడా ఆయన చెప్పడం జరిగింది వీరగంధం సుబ్బారావు. అది కూడా మా సినిమాలో కొంచెం బేస్గా తీసుకుంటాము. వీరగంధం సుబ్బారావు నిజమైన రామారావు అభిమాని, అటువంటి వ్యక్తి రామారావు అభిమాని, రామారావు తను ద్రోహం చేశాడని చెప్పుకున్నాడు. తొంభై మూడులో విడాకులు కాకముందే రామారావు గారు అండ్ lakshmi parvathi గారు పెళ్లి చేసుకున్న విషయం వాస్తవం కాదా? lakshmi parvathi నువ్వు సమాధానం చెప్పాలి. ముందే నీలో ఏ రకమైన చిత్తశుద్ధి ఉన్నా ముందు వారిని ఒప్పించాల్సింది పోయి నువ్వు పత్రికల్లో ఒక మహిళ మహిళతో సంబంధం ఉందని వారిని వీక్ చేసి ఆ రకంగా నువ్వు చెంత చేరావు. చెంత చేరి రామారావు చెంత చేరి రామారావు ఒక మహానుభావుడు, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నవాడు, ఎంతో పేరు ప్రతిష్టలు ఉన్న వ్యక్తిని మనమేడ ఢీకుంటామని నీకు ఆ రోజు ఏ విధంగా ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా, ఆ రోజు ఉన్న ముఖ్యమంత్రులందరూ కూడా ఉన్నప్పటికీ కూడా నీకు వాళ్ళంతా కూడా సపోర్ట్ చేస్తామని చెప్పినప్పుడు ఎవరు వీరగంధం సుబ్బారావు గారికి సపోర్ట్ చేస్తామని చూసిన ఒక మంచి మనసుతో తను రామారావు మీద ఉన్న ప్రేమతో మీ పట్ల చిత్తశుద్ధిని వారు ప్రదర్శించి ఆ రోజు నువ్వు రామారావు ధర్మపత్ని అయ్యేదానికి కారకుడైన వీరగంధం సుబ్బారావు గురించి నువ్వు మాట్లాడే మాటల్లో నిజముందా? రోయ్ వీరగంధం సుబ్బారావు ఒక త్రాష్టుడు అని నువ్వు మాట్లాడుతుంటావు. త్రాష్టుడా? ఒక త్రాష్టుడైతే అతని ద్వారా ఒక బిడ్డకి జననం ఎలా ఇచ్చావు? నువ్వు సమాధానం చెప్పాలి. ఇవన్నీ కూడా జనానికి చెప్పవలసిన అవసరం ఉంది. ఇది నిరంతరం ఒక ప్రక్రియ. నీ మాటల్లో అబద్ధం ఉంది, నీ మాటల్లో యథార్థం లేదు, నీ మాటల్లో ఖచ్చితంగా కుట్రపూరితమైన మాటలు ఉన్నాయని నేను చెప్పగలుగుతాను.
మీ సినిమాలో వీరగ్రంథం గారి పాత్ర ఎంతవరకు ఉంటుందండి? అంటే ఆయన ఊరు వెళ్ళారా మీరు, తెలుసుకున్నారా ఇవన్నీ?
మొట్టమొదటిసారిగా వీరగంధం సుబ్బారావు గారు జీవితంలో lakshmi parvathi ప్రవేశించిన దగ్గర నుంచి తీసి వారి పెళ్ళి, ఆ తర్వాత జరిగిన సంఘటన, రామారావుని ఎలా పెళ్లి చేసుకుంది తీద్దామని ఫస్ట్ అనుకున్నాము. కానీ దాంట్లో అంత అంత మ్యాటర్ అనిపించలేదు. సెకండ్ హాఫ్ ఇప్పుడు వచ్చి సెకండ్ హాఫ్లో రాజకీయంగా ఫుల్గా ఉంటుంది. ఫస్ట్ హాఫ్లో ఆల్రెడీ పెళ్ళి అయిపోయినట్టు ఒక ఇంట్లో తిరుగుతున్న మహిళగా ఉన్నట్లు చూపిస్తాము. నలుగురు బిడ్డల తండ్రి, ఆ బిడ్డలు పడిన బాధలు, ఆ బిడ్డల మధ్య ఆమె ఈమె మధ్య ఆయన ఎలా నలిగిపోయాడు, ఈమె వారి పట్ల ఎలా ప్రేమగా ఉన్నది, ఆ నలుగురు బిడ్డలు అంతకుముందు అక్క అక్క అన్నల అన్న అని అని అంటే సడన్గా ఆమెని పిన్ని అనాల్సిన పరిస్థితి, ఇదైతే ఏమి అన్నీ కూడా క్షుణ్ణంగా ఉంటాయి. ఆమెను ఏ రకంగా ఆయన ప్రోత్సహించాడు, ఆమెను చదువుకో చదువు తను చదువుకోలేదు కాబట్టి తనను చదివించి ఒక మహోన్నతమైన నాయకు మహిళగా తీర్చిదిద్దాలని చెప్పేసి తనతో పాటు దేశ విదేశాల్లో తిప్పి తను భారత సాంప్రదాయాల్ని, భారతీయ సంస్కృతిని తెలియజేసేదానికి ఆమె ఆమెతో లెక్చర్లు ఇప్పించిన మహామనిషి ఆయన. ఆయన గురించి చెప్పాలంటే చరిత్ర చాలదు. ఆయన ఇంటర్వ్యూలు కూడా అన్నింటిలో కూడా చాలా క్లారిటీగా చెప్పాడు. lakshmi parvathi పాత్ర ఎటువంటిది, lakshmi parvathi క్యారెక్టర్ ఎటువంటిది, lakshmi parvathi యొక్క జననం ఎట్లాంటిది, ఎందుకు ఈ మనిషి ఈ విధంగా నేను ప్రేమించాను, లక్ష్మీపార్వతిని నేను ప్రేమిస్తే నాకింత అన్యాయం చేసిందని ఆయన బాధపడిన వీడియోలు కూడా మీరు చూస్తుంటారు. తప్పకుండా తప్పకుండా ఆ దిశగానే నా సినిమాలో ప్రతి సన్నివేశం ఉంటుంది, ఉండకుండా ఉండే పనే లేదు, ఉంటుంది.
ఆయన పాయింట్ ఆఫ్ వ్యూలో తీసారా మీరు సినిమాని?
ఏది ఆయన పాయింట్ ఆఫ్ వ్యూలో కాదు, ఆయన పాయింట్ ఆఫ్ వ్యూ ఒక ఫ్లాష్ లాగా వెళ్ళిపోద్ది. ఆయన పాయింట్ ఆఫ్ వ్యూలో సినిమా తీస్తే ఇంకా ఆడదు కదా, ఆడుతుందా? అన్నీ ఉండాలి కదా. lakshmi parvathi రామారావు గారి దగ్గరికి వెళ్ళింది ఉండాలా, అదేవిధంగా ఆయన బాధపడింది ఉండాలా, అదేవిధంగా రాజకీయ రాజ్యాంగేతర శక్తిగా ఆమె ఏమేం పనులు చేసింది అనేది ఉండాలా, అదే అన్నీ ఉంటాయి. పా పాదసేవకురాలుగా వెళ్ళి సర్వసంగ పరిత్యాగినైన సన్యాసినైన రామారావు నాచారం స్టూడియో వరకు పరిమితం అయితే ఎనభై తొమ్మిదిలో ఏ శక్తులు ఆయన్ని దగ్గర చేసినాయి. ఎనభై తొమ్మిదిలో జీవిత చరిత్ర రాస్తానని ఆయన జీవితంలో ప్రవేశించి వీరగంధం సుబ్బారావు కళాపీఠం అని వినుకొండలో ఆయన స్థాపించినప్పుడు ఆ స్థాపనకి ఆ స్థాపించ ఆ స్థాపించినప్పుడు ఆ ఓపెనింగ్ ఫంక్షన్కి రామారావు గారు వచ్చి తను మాట్లాడిన మాటలో మీటింగ్లో ఏం మాట్లాడాడు, వీరగంధం సుబ్బారావు గురించి ఎంత గొప్పగా మాట్లాడాడు, అదేవిధంగా వీరగంధం lakshmi parvathi తన జీవిత చరిత్ర రాస్తా రాస్తానంటుందని చెప్పేసి ఆ మీటింగ్లో చెప్పిన విధానం అయితే అన్నీ అన్నీ యాజ్ it ఈస్గా based on his voice only. ఆయన మనస్ఫూర్తిగా ఏమైతే చెప్పాడో అవన్నీ ఉంటాయి. ఆయన మాటల్లో నిజాయితీ ఉంది, ఆయన మాటల్లో అబద్ధం లేదు. ఒకవేళ అతను దూ మామూలుగా కళాకారులకు ఉండాల్సిన లక్షణాలన్నీ ఉండవచ్చు. అంత మాత్రానికి ఆయన రాక్షసుడు కాదు, మంచివాడు, నిన్ను ప్రేమించాడు, నీ జీవితం కోసం నీ అభివృద్ధి కోసం కృషి చేశాడు అని చెప్పి ఖచ్చితంగా చెప్తాం.
ఓకే సార్, మీ సినిమాలో ఎందుకు శ్రీరెడ్డి గారిని తీసుకోవడానికి రీజన్ ఏంటండి అసలు?
శ్రీరెడ్డి అనే అమ్మాయి ఇప్పుడు lakshmi parvathi ఉందంటే lakshmi parvathi పాత్రలో శ్రీరెడ్డి కరెక్ట్గా ఉంటుంది. బాడీ అండ్ స్ట్రక్చర్ అయితే ఏదైతే కొన్ని సన్నివేశాలు కొంచెం ఇంట్రాక్షన్ సన్నివేశాలు కొన్ని ఉంటాయి. ఆ సన్నివేశాలన్నీ కూడా కొంచెం ఆ అమ్మాయి అయితే కరెక్ట్గా ఆల్రెడీ వివాదాల్లో ఉంది. ఇప్పుడు నా పాత్రను తగ్గిస్తుంది. ఛానల్స్లో అన్నింటిలో కూడా ఆమె ఇంటర్వ్యూలు ఇస్తుంది, నా సినిమా lakshmi parvathi గురించి ప్రశ్నిస్తుంది. ఇలా ప్రశ్నించే వాళ్ళు కావాలి. నేనే ప్రశ్నిస్తూ ఉంటే బోరు కొట్టేస్తుంది జనానికి. ఇరవై నాలుగు గంటలు నేనే మాట్లాడుతుంటే బాగుండదు. ఒక హీరోయిన్ క్యారెక్టర్ మామూలుగా బొంబాయిలో ఎవరైనా తీసుకుంటే మా ఊరినే కూర్చుంటారు, ఆ lakshmi's Veeragrandham సినిమా అది ఇది అని రెండు మాటలు మాట్లాడతారు. ఈ అమ్మాయి అలా కాదు కదా. ఈ అమ్మాయి ఒక పోరాట పటిమ నుంచి వచ్చింది, మీటూ అనే ఉద్యమంలో నుంచి ముందుకు వచ్చింది. మీటూ అనే ఉద్యమం నుంచి వచ్చి ఇండస్ట్రీలో ఉన్న అన్యాయాలన్నీ మీద ఎలుగెత్తి చాటింది. కాబట్టి ఇది కూడా ఎలుగెత్తి చాటే ఒక సినిమా కాబట్టి ఒక మహిళ ఎలా చేసింది అనే విషయాల్లో ఉండాలంటే ఇటువంటి మహిళ ఉండాలి, ఖచ్చితంగా ఎదిరించే మహిళ కావాలి, లక్ష్మీపార్వతికి సమాధానానికి సమాధానం చెప్పే మహిళ కావాలని చెప్పి. అది అంతేకాకుండా ఆర్జీవి కూడా ఆ అమ్మాయి ఆ అమ్మాయి యొక్క మ్యాటర్లో ఇన్వాల్వ్ అయ్యి ఆ రోజు పవన్ కళ్యాణ్ని తిట్టిపిచ్చేదానికి కారకుడయ్యాడు కాబట్టి కా నువ్వు ఇలా తిట్టు, నువ్వు తిడితే తప్పితే ఈ సమస్య పరిష్కారం రాదని రాంగ్ ట్రాక్ పట్టించి ఆ అమ్మాయి ఉద్యమాన్ని పక్కకు పట్టించాడు. కాబట్టి ఆ అమ్మాయికే ఆ అమ్మాయి నేను ఈ పిక్చర్లో యాక్ట్ చేస్తాను, నేను ఖచ్చితంగా అన్ని రకాలుగా న్యాయం చేస్తానని చెప్పి చెప్పింది. కాబట్టి ఆ అమ్మాయిని నేను సెలెక్ట్ చేయడం జరిగింది. ఆ అమ్మాయి నటి కాకపోయినా ఎలా నటించుకోవాలా, ఎలా నట నటి నటింపజేయాలా అనే విషయం కూడా ఆ అమ్మాయి అర్థం చేసుకుంది, క్యారెక్టర్ని అర్థం చేసుకుంది. ఆ అమ్మాయి ఇచ్చే ఇంటర్వ్యూలు నేను చూశాను. తప్పకుండా ఆదరించే రకంగానే ఆ పాత్రలో ఆ అమ్మాయి నిండుగా ఉంటుందని చెప్పవచ్చు.
ఓకే, మీరు ఈ మధ్య పాట రిలీజ్ చేశారు, అందులో రాక్షసి వంచికి అనే వర్డ్స్ వాడారు. ఏంటి అసలు కారణం ఏంటండి అసలు? అంటే దేని మీద, అంటే దేన్ని బేస్ చేసుకొని ఇవన్నీ రాయాల్సి వచ్చింది, దాన్ని బేస్ చేసుకొని రిలీజ్ చేయాల్సి వచ్చింది?
ఇప్పుడు మన సినిమా ప్రధానంగా మనం ప్రజల నుంచి సేకరించాం. డే టు డే డెవలప్మెంట్లో ఫస్ట్ మనకి ఇంతే తెలుసు. ఒక ఒక ఇప్పుడు వచ్చి ఇంత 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 ఎక్స్పాండ్ అవుతుంది కథ. lakshmi parvathi గారి క్యారెక్టర్కి సంబంధించిన వ్యవహారాలన్నీ ఇప్పుడు తెలుస్తున్నాయి మాకు. చెప్తున్నారు వచ్చి వాళ్ళకే వాళ్ళు డ్రైవర్గా పనిచేసిన వాళ్ళైతే ఇతరత్ర అందరు కూడా రామారావు దగ్గర కంటిన్యూ డ్రైవర్గా పనిచేసిన వ్యక్తులు కొంతమంది కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఇతరత్ర ఆమెతో సంబంధం ఉన్న వ్యక్తులైతే ఏమి, ఎవరింట్లో ఉండి అయితే చదువుకుందో వాళ్ళు కానీ వీళ్ళు కానీ అందరు కూడా అన్ని కోణాల్లో నుంచి కొత్త కొత్త అంశాలు వస్తున్నాయి. కొత్త కొత్త అంశాలు వచ్చినప్పుడు కొత్త కొత్త అంశాలు వచ్చినప్పుడు స్టోరీ మారిపోతూ ఉంది డే టు డేలో. ఇప్పుడు మనం ఒక ప్లాట్ డ్రామాని ఒక దాన్ని తయారు చేసుకున్నాం. ఇప్పుడు ఏమవుతుంది, మనం స్టే చేసే కొద్దీ ఇది పబ్లిసిటీ జనంలోకి వెళ్ళే కొద్దీ రెండు సీన్లు ఎక్కువ చెప్తున్నారు. మొన్న పర్చూరు వెంకటేశ్వరరావు గారు ఒక రెండు సీన్లు చెప్పారు. మహానుభావులందరూ కంట్రిబ్యూషన్ ఉంది ఈ సినిమాకి. మహా మహా మహానుభావులు అని చెప్పుకునే వాళ్ళు నిజాయితీ పరులు కంట్రిబ్యూషన్ ఈ సినిమాకు ఉంది. ప్రతి సన్నివేశం ప్రజల దగ్గర నుంచి సేకరించింది. ప్రతి సన్నివేశం రామారావు గారితో సత్సంబంధాలున్న వ్యక్తులు ఏ వాళ్ళేమి లక్ష్మీపార్వతి వ్యతిరేకం కాదు. ఆ తెలియజేసిన ప్రతి సన్నివేశం కూడా తప్పకుండా జనరంజకంగా ఉంటుంది, జనం మెచ్చే సినిమాగా ఉంటుంది. ఇది జనం కథ. అందరు చెప్తున్నట్టు లక్ష్మీపార్వతి పాయింట్ ఆఫ్ వ్యూలో తీసే స్వామి అని చెప్పేసి స్వామి పైన పడుకుంటే ఈమె కింద పడుకోవడం, స్వామికి నాన్ వెజిటేరియన్ ఇష్టమైతే ఈమె మూతికి ముఖ చూసుకుని మూతికి గుడ్డ చుట్టుకొని ఆయన కోసం నాన్ వెజ్ చేసిన వీరవనిత మహాస్వాధ్యమని అని చూపించినంత మాత్రాన ప్రయోజనం ఉండదు. వాస్తవం అనేది, రియాలిటీ అనేది నా సినిమాలోనే ఉంటుంది, వేరే ఏ సినిమాలో ఉంటుందో ఉండదో అని రేపు ప్రజలు నిర్ణయిస్తారు. తప్పకుండా రెండు సినిమాలు ఆల్రెడీ తిరస్కరణకు గురి అయినాయి. నేను చెప్పేది ఏంటంటే ప్రజల పాయింట్ ఆఫ్ వ్యూలో ఉండేది ఎవరో ఎవరో chandrababu naidu ఆయన గొప్పవాడు, ఇంకోరు గొప్పవాళ్ళు అని చూపించను, ఉన్నది ఉన్నట్టు చూపిస్తాను. ఏ శక్తులు లక్ష్మీపార్వతిని ప్రోత్సహించాయి అన్నీ కూడా నిగూఢంగా.